Welcome to Pragathi News. గేమ్ ఛేంజర్ సినిమా పైరసీ నిందితులు అరెస్ట్. గేమ్ ఛేంజర్ సినిమా పైరసీ చేసి కాకినాడలో ఏపీ లోకల్ టీవీ ఛానల్లో ప్లే చేసిన అప్పలరాజుని అరెస్ట్ చేసిన గాజువాక పోలీసులు, క్రైమ్ క్లూస్ టీం.
అలాగే అలాగే.
అంత పని.
కోర్టు రాజేశారా లేకపోతే రాము? కోర్టు ఎవరండి?
ఒకసారి లైట్ వేయండి.
రాజేశానా?
మొత్తం రెండు రూమ్లోనే అలాగే లైట్స్ వేయండి.
ఏ రూమ్, ఈ రూమ్.
అదే సార్, వీడియో కూడా తీసుకోండి సార్ ఆల్రెడీ. అది కూడా వాళ్ళకి లేదు, అది కూడా నిన్న వేసేసారు ఆల్రెడీ. రన్నింగ్ కూడా వేసేసాడు. అది కూడా ఆయనకి ఎటువంటి రైట్స్ లేదు కదా ఆయనకి.
పాస్ అది మీరు వేసిన.
ఆయనకి వితౌట్ రైట్స్ ఎలా వెళ్తుంది?
సార్, నమస్కారం సార్. సార్, వచ్చాను సార్. ఫిజికల్ ఏమైనా వస్తుందా లేకపోతే ఏమైనా తీసేయమంటారా?
డైరెక్ట్ వచ్చేస్తున్నారు సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు. సార్, మీరు కాదు సార్, వీడియో తీయండి.
మేము కూడా తీసుకోమన్నాడు సిఐ ఎవిడెన్స్.
ఓకే, తీసుకున్నాం. తీసుకున్నాం. ఇది వాళ్ళు తీసుకున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.